Congratulations Ravi.
Thank you.
ఇంతమంది మిమ్మల్ని అభినందిస్తుంటే మీకేమనిపిస్తోంది?
ఎంతమంది అభినందించినా ఎవరూ అభినందించలేదనే బాధ.
Don't worry, మీరు పట్టుదలతో ఏదైనా సాధిస్తారన్న నమ్మకం నాకుంది.
Thank you, thank you very much. Bye, see you later.
Bye.
Subbarao, నువ్వా?
నువ్వు కళ్ళు తెరిచినా మూసినా నేనే కనిపిస్తున్నాను కదా.
అచ్చరే, బెడ్రూమ్లోకి ఎలా వచ్చావు?
బెడ్రూమ్లో నువ్వున్నావు కాబట్టి.
అయ్యో, బామ్మ చూసిందంటే?
మీ బామ్మ చూసే ఛాన్సే లేదు. ఇదంతా కల, జస్ట్ డ్రీమ్.
కళ? మరి నేను కళ్ళు తెరుచుకున్నానేంటి?
కళ్ళు తెరుచుకునే కలలు కంటున్నావు. కావాలంటే గిల్లి చూడు.
మా నాన్న గిల్లి చూద్దాం. గిల్లినట్టే లేదే.
మరి కలంటే అలాగే ఉంటుంది.
అదేంటి దగ్గరికి వస్తున్నా?
దూరంగా ఉండలేక.
ఓ my God, కల కదా అని చేవేస్తావు ఏంటో. ఇంతే కదా, మొద్దు పెట్టుకుంటావేమోనని కంగారు పడ్డాను.
ఆహా, అరే భలే గుర్తు చేశావు.
ఇంత చిన్న ముద్దకి ఎంత మైకంగా ఉందో.
ఇక్కడే ఆగిపోయావే, లోపలికి రా. ఇంత తెలివైన అమ్మాయి కూడా ఇంత సిగ్గా? రా కూర్చో. ఈ పాలు, మల్లె పువ్వులు, పట్టు పరుపులు, ఈ స్వీట్సు, ఇవంతా రొటీనే. ఇంతకన్నా అందంగా, డిఫరెంట్గా, గొప్ప అనుభూతితో ఈ ప్రపంచంలో ఏ ప్రేమ జంట చేసుకోలేని కొత్త స్థలంలో మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం. వస్తావా?
ఈ ఒక్క రాత్రి గడిచిందంటే ఆ సుబ్బలక్ష్మి కథే ముగిసిపోతుంది.
ఏది ఏమైనా నేను సుబ్బలక్ష్మిని కాదని తెలిస్తే ఎన్ని ప్రమాదాలు వస్తాయో ఏమో.
ఇక్కడ అగరబత్తులు లేవు, చితిమంటల పొగలు తప్ప. మనకిష్టమైతే ప్రతి సమాధి పట్టెమంచంలా వాడుకోవచ్చు. ఇక్కడ బ్రతికున్న మనుషులు ఎవ్వరూ లేరు మనం జరపబోయే శృంగారాన్ని తొంగి తొంగి చూడటానికి. ఈ శ్మశానం చూడు, నా జీవితంలా ఎంత ప్రశాంతంగా ఉందో. ఏంటలా చూస్తున్నావు? మన శోభనానికి ఈ ప్రపంచంలో ఇంతకన్నా అందమైన చోటు మరొకటి దొరకదు. రా, కమాన్ కమాన్ క్విక్. భయపడతావే? నా సుబ్బలక్ష్మి భయపడదు. నాతో రమ్మంటే నరకానికైనా వస్తుంది. నిజం చెప్పు, ఎందుకు నన్ను మోసం చేశావు? ఎందుకు సుబ్బలక్ష్మి పేరు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు? చెప్పు. నీ మోసం తెలిసే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. ఎందుకో తెలుసా? ప్రేమ లేకుండా రెండు శరీరాలు శృంగారం చేసుకున్నాయంటే అవి శరీరాలు కావు, శవాల కింద లెక్క. అందుకే ప్రేమ లేని మన శృంగారం ఈ శ్మశానంలో జరగాలని నేను ఇక్కడికి తీసుకొచ్చాను. కమాన్ కమాన్.
రవి, ఏంటిది? ఏమైంది నీకు?
నువ్వా? ఈ కుట్రలో నీ భాగమెంత?
రవి,
జీవితంలో ఒక మంచి స్నేహితురాలు దొరికిందని మనసు విప్పి అన్ని విషయాలు నీకు చెప్పినందుకు నాకు ఇంత ద్రోహం చేస్తావా? మీరిద్దరూ కలిసి నా జీవితాన్ని సర్వనాశనం చేస్తారా?
ఇప్పుడు నీకేం జరిగిందని?
ఇంకేం జరగాలి? ఈ దివ్య సుబ్బలక్ష్మి నన్ను ఎందుకు నమ్మించావు?
ఎవరు నమ్మించారు? దివ్య సుబ్బలక్ష్మి అని పొరపాటు పడింది నువ్వు, ముద్దు పెట్టుకుంది నువ్వు. ఈ విషయం తెలిస్తే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకొస్తారా?
తెలియక నేను పొరపాటు చేసినందుకు తెలిసే మీరు నాకు శిక్ష వేస్తారన్నమాట.
ఇది శిక్ష కాదు రవి, ధర్మం. దివ్య నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది. దాని బతుకేమైపోతుందో ఒక్కసారి ఆలోచించు.
నీ చెల్లెలకి న్యాయం చేయడానికి నాకు ద్రోహం చేస్తావా? నిన్నొక మంచి ఫ్రెండ్గా నేను గౌరవించినందుకు నన్ను మోసం చేయడానికి నీకు మనసెలా ఒప్పింది?
నా మనసుతో నాకు సంబంధం లేదు. నాకు నా దివ్య ముఖ్యం, దాని భవిష్యత్తు ముఖ్యం.
నీకు నీ చెల్లెలే ముఖ్యమైతే నాకు నా సుబ్బలక్ష్మే ముఖ్యం. నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు జీవితాంతం ఈ మోసంలోనే బతకండి. సుబ్బలక్ష్మి, హే సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి,
రవి,
దివ్య, ఆటోలో సుబ్బలక్ష్మి వెళ్తుంది.
ఏమైంది? ఏమిటండి అన్యాయం? కనీసం మీ గాయం మీద రక్తం కూడా తుడిచే హక్కు లేదా నాకు?
లేదు, హక్కు లేదు నీకు. కనిపించని గాయం చేసి కనిపించే గాయాన్ని తుడిచినంత మాత్రాన పైనున్న గాయం మానిపోవచ్చు, కానీ లోపల మంట ఆరదు.
ఇలా ఎన్నాళ్ళు నన్ను దూరంగా ఉంచుతారు?
అది ఆలోచించుకోవాల్సింది నువ్వు. నువ్వు దగ్గర కావాలని నేను కోరుకోలేదు. దూరంగా ఉండమని చెప్తున్నాను. అడగకుండా వచ్చిన వాళ్లే అడిగేలోగా వెళ్ళిపోవాలి.
మీరు కావాలని వచ్చింది మీరు కాదనగానే వెళ్ళిపోవడానికి కాదు. నా మనసులో మీకు స్థానం ఉన్నట్టే మీ ఇంట్లో కోడలిగా నాకు స్థానం ఉంది.
కానీ నా మనసులో నీకు స్థానం లేదే. మనిషిగా నువ్వంటే జాలి కూడా లేదు. నువ్వు నాకే కదా నా సుబ్బలక్ష్మి కూడా ద్రోహం చేశావు. అర్హత లేకపోయినా ఆమె స్థానంలో వచ్చి నువ్వు కూర్చున్నావు. ఈ ఇంట్లో ఆమెకున్న హక్కును అన్యాయంగా నువ్వు నీ సొంతం చేసుకున్నావు. నిన్నెప్పటికీ క్షమించను.
పట్టుదల మీకే కాదు నాకు ఉంది. మీరు కావాలనుకున్నాను, మీ ప్రేమ నాకే దక్కాలని ఆశపడ్డాను. మీ ఊహల్లో పిచ్చి దానిలో బతికి ఎంతో కష్టపడ్డాను. చివరికి మీ దగ్గరికి చేరి కూడా మిమ్మల్ని మీ ప్రేమని సాధించుకోలేకపోయాను. నేను కోరుకున్న ప్రేమ నా సుబ్బలక్ష్మి అవతో వచ్చి అనుభవిస్తే
ఇంకొక మాట మాట్లాడితే నేను బతకనివ్వను.
అంటాను. ఈ భూమి మీద సుబ్బలక్ష్మి బతుకున్నంతకాలం నాకు మనశ్శాంతి లేదు. మా ఇద్దరిలో ఎవరో ఒకరే బతుకుండాలి. అది నా కంటికి కనిపించిన మరుక్షణం దాన్ని చంపి నేను ఆత్మహత్య చేసుకుంటాను.
చంపుతావా? చంపుతావా నువ్వు? ఎవరిని చంపుతావే? నా సుబ్బలక్ష్మిని చంపుతావా?
రవి, ఏమిట్రా ఈ ఆవేశం? ఆవేశంలో నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా?
ఎందుకిలా మారిపోయావురా? నిన్ను ఒక రాక్షసులా చూడటానికైనా మేం బతికుంది?
నన్ను క్షమించమ్మా. నేను నిజంగా రాక్షసులా మారే పరిస్థితే వస్తే నేను మీ కంటికి కనిపించను. మీకే కాదు, ఈ ప్రపంచంలో ఎవరికీ కనిపించను.
ట్వెల్వ్ ఫిఫ్టీన్కి కొండాపూర్లో ఒకరిని మీట్ అయి వన్ ఫిఫ్టీన్కి గోల్కొండలో లంచా. కొండాపూర్ నుంచి గోల్కొండ వెళ్ళడానికి ట్రాఫిక్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇక అతనితో ఏం మాట్లాడేది? రోజులో ఎనిమిది గంటలు ప్లాన్ చేసుకోవడమే చేత కావట్లేదు. రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ భవిష్యత్తులో వాళ్ళ మంచి చెడ్డలేని చూస్తారు. ఈ లిప్స్టిక్ పౌడరు పూసుకుంటూ మేకప్ కోసం వేస్ట్ చేసే టైంలో అరగంట నా ప్రోగ్రామ్ మీద పెడితే ఇలాంటి మిస్టేక్స్ జరగవు.
Sorry sir.
చూడు, ఈ ఆడవాళ్ళ ఏడుపు అంటే నాకు అంబులెన్స్ సైరన్ అంత అలర్జీ. ముందా ఏడు పాపు. ఆ కొత్త అసిస్టెంట్ మేనేజర్ పేరేంటి?
Aishwarya sir.
What? తను ఆడపిల్ల?
ఆంటీ అయ్యుండొచ్చేమో సార్.
ఎవరు అపాయింట్ చేశారు?
చైర్మన్ గారు సార్.
ఓ ఏమన్నా కాఫీ తాగడానికి వచ్చారా?
అవును సార్.
తాగారా?
తాగాను సార్.
ఓహో, బిల్ ఎవరిచ్చారు?
నేనే ఇచ్చాను సార్.
ఆహా, ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగిందా?
లేదు సార్, బస్ స్టాప్ వరకు.
ఆహా, బండికి పెట్రోల్ ఎవరు పోయించారు?
నేనే సార్.
ఈ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇదే ప్రాబ్లం. అదే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ అనుకో, పెట్రోల్ నువ్వు పోయిస్తే కాఫీ వాళ్ళు తాగిస్తారు, సినిమాకు నువ్వు తీసుకెళ్తే కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇప్పిస్తారు, డిన్నర్కి వెళ్తే ఐస్ క్రీమ్ అన్న షేర్ చేసుకుంటారు. కానీ అమ్మాయిలు అలా కాదు, గిఫ్ట్ లిఫ్ట్ అన్నీ మనమే అరేంజ్ చేయాలి. మనకన్నా మంచి పార్టీ తగిలితే షిఫ్ట్ అయిపోతారు. ఆ బిల్లు నీకు, థ్రిల్లు వాళ్ళకి. నేనేం గీతోపదేశం చేయట్లేదు బాబు.
చూడు మూర్తి, నువ్వు నాకంటే చిన్నోడు కాబట్టి చెప్తున్నా, ఈ ఆడవాళ్ళకి ట్రాన్స్ఫార్మర్కి ఎంత దూరం ఉంటే అంత మంచిదబ్బాయ్. కాదని వెళ్ళావో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోతావు. Be careful. Maybelline lipstick, కంపు పెట్రోల్ వాసన, దీన్ని ఎలా పూసుకుంటారో ఏంటో. అవును, లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి, కళ్ళకెందుకు పూసుకోకూడదు? వాహ్, what an idea! Maybelline lipstick కేవలం మీ అదరాలకే కాదు, మీ నయనాలకు ఓకే. ఇక నుంచి ఈ ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది. వాహ్, what an idea! Abhi Abhi, నువ్వు సామాన్యుడివి కాదురా రేయ్, నువ్వు సామాన్యుడివి కాదు.
అయ్యా పాలు తీసుకురమ్మంటారా అయ్యా?
ఇప్పుడు కాదు, కాసేపు ఆగి పట్టరా. లిప్స్టిక్ చూసి భయపడి ఉంటాడు ఏదో. అబ్బో మంట మంట, కళ్ళు మంట, అయ్యో అబ్బా. ఓ, ఇవి కళ్ళకి రాసుకుంటే కళ్ళు దొబ్బేసేలా ఉన్నాయి. అయ్యో,
సార్, ఐశ్వర్య మేడము ఎండి గారి ఛాంబర్కి వెళ్ళి చాలాసేపు అయింది సార్. లోపల ఏం మాట్లాడుతున్నారా అని చాలా టెన్షన్గా ఉంది సార్.
ఈ అభితో పెట్టుకుంటే ఏమవుతుందో బాగా అర్థమై ఉంటుంది.
సార్, ఐశ్వర్య మేడం.
ఓహో, చిన్నాన్న పెట్టిన చివాట్లకి మొహం ఎంత ఎర్రగా కందిపోయిందో చూడు. పాపమయ్యా, ఈ అమ్మాయిని చూస్తే అయ్యో అనిపిస్తుంది. నా గుండె కరిగి నీరైపోతుంది సుబ్బు.
సార్, మీరేం బాధపడకండి సార్. పాపం మీరు మాత్రం ఏం చేయగలరు, వదిలేయండి సార్.
సుబ్బు, ఈ అమ్మాయి అకౌంట్ అంతా సెటిల్ చేయి.
సరే సార్.
అలాగే ఓ రికమెండేషన్ లెటర్ తీసుకురా, సంతకం పెడతాను. మనలాంటి పెద్ద కంపెనీలు రికమెండ్ చేస్తే కనీసం చిన్న కంపెనీలో అయినా ఉద్యోగం దొరుకుతుంది.
సార్, మీది ఎంత మంచి మనసు సార్.
సుబ్బు, నీకు తెలుసు కదా అమ్మాయిలంటే నాకెంత ప్రేమ, కరుణ, జాలి అని. You can go now.
అలాగే సార్.
ఏంటిది
నా ప్రమోషన్ లెటర్.
ప్రమోషనా? ఏ, నిన్ను డిస్మిస్ చేయలేదా?
లేదు, నన్ను మేనేజర్గా ప్రమోట్ చేశారు.
మేనేజర్ గానా? మరి నేను?
నిన్ను సస్పెండ్ చేశారు.
What, నన్నా?
షాక్ అవ్వద్దు, లెటర్ చూడు.
చిన్నమ్మా,
ఆ ఏంటి బాబు,
ముందు నీ బట్టలన్నీ సర్దుకో, మనం ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోదాం పద.
ఏమైంది?
నీ మొగుడున్నాడే తనే నా శత్రువు, ఈకెక్కడ ఉండను, మన ఇంటికి వెళ్దాం పద.
మళ్ళీ ఏం చేశారయ్యా?
నన్నే ఉద్యోగంలోంచి డిస్మిస్ చేసేశాడు.
నిన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారా?
ఆ ఆఫీస్ ఆఫీస్ అంటూ ఇరవై నాలుగు గంటలు కుర్చీకి అతుక్కుపోయి పనిచేశాను చూడు, దానికి మీ ఆయన చేసిన సన్మానం ఇది. చిన్నమ్మా, నిన్ను చూడ్డానికి ఇంటికి వస్తున్నానా? ఒకే వరలో రెండు కత్తులు ఇమ్మడవు. ఈ ఇంట్లో ఆయనైనా ఉండాలి, నేనైనా ఉండాలి.
ఆ విషయం నాకు వదిలే, మీ చిన్నాన్ననే ఇంట్లోంచి పంపించేస్తే పోలా?
ఆహా, మహాపతివ్రత. కొడుకు చెప్పాడు కదా అని తాళిగట్టిన వాడిని బయటికి తరిమేస్తావు నువ్వు? పాపం అలసిపోయి వచ్చాడా బిడ్డ, కాఫీ తెచ్చివే తాగుతాడు. అయ్యా ఏయ్, కొట్టానంటే ముఖం పగిలిపోద్ది. నువ్వేమైనా పెద్ద రౌడీని అనుకుంటున్నావా? నిన్ను చూస్తే ఆడపిల్లలు వణికిపోవాలా? ఒక్కటి ఇచ్చానంటే అయ్యో అయ్యో ఇల్లు వెళ్ళిపోతాను అనుకో బాబు. మీరు కాక నాకు ఎవరున్నారు చెప్పు? ఏదో పెద్దవాడిగా ఒక మాట అన్నానే అనుకో, దానికే నాకు ఇంత పెద్ద శిక్ష. పాపం ఎప్పుడనగా తిన్నాడో ఏమిటో. ఏదైనా టిఫినో గిఫినో తీసుకొచ్చి పెట్టవే, తింటాడు. పొద్దున్న చేసిన వద్దు, ఫ్రెష్గా తీసుకురా వెళ్ళు.
తెస్తాను.
ఏయ్, నీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? నీ పిల్లిగడ్డ నీతోడు ఈ కోటు ఒకటి, ఇప్పరా కోటు. అరే ఆఫీస్లో ఏదో గొడవ జరిగితే ఇంటికి వచ్చి ఇప్పుడు నాకు ఫిట్టింగ్ పెడుతున్నావా? ఒక్కటి ఇచ్చానంటే నువ్వు బాధపడితే నేను చూడలేకపోతున్నాను రా.
అభి, నీకే టిఫిన్ కావాలి?
నీ కంట్లో నీరు చూస్తే నాకు చెయ్యి కాలు ఏది ఆడదురా.
బియ్యపు ఉప్మా చైనా, గోధుమ ఉప్మా చైనా?
ఉప్మాను ఉప్మాలాగా చేయవే చాలు.
ఆ సరే
చిన్నమ్మా, నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు.
లేదులే బాబు, నిన్ను వదిలి మేము ఎక్కడికి వెళ్తాం చెప్పు. నువ్వేం భయపడకు, నేనున్నాను కదా. వెళ్ళవే, వెళ్ళు, ఉప్మా చెయ్యి, నేను చూసుకుంటాను, వెళ్ళు.
తెస్తాను బాబు, తెస్తాను.
ఏయ్ ఎరా, మీ పిన్నికి హింటిస్తే భయపడిపోతాను అనుకున్నావా? ఆఫీస్కి రా, కాళ్ళు చేతులు విరిచేస్తాను.
అవి ఉప్మాలో పంచదార వేసుకుంటా చట్నీ.
అసలు ఆఫీసే నిద్ర, నీకు పని ఇవ్వడం ఏంటి? కావాలంటే నా కుర్చీ ఇచ్చేస్తాను, వాడే చూసుకుంటాడు. ఏమంటావు?
వేరే వాళ్ళ కుర్చీలో కూర్చోడానికి వాడికి ఏదైనా గ్రహచారం పట్టిందా? వాడికి సెపరేట్ గా వేరే కుర్చీ వేయండి.
డిమాండ్ చేసి కూర్చోటానికి ఇదేమన్నా జాయింట్ గవర్నమెంటా? మన ఆఫీస్లో అసిస్టెంట్ మేనేజర్ కుర్చీ ఒక్కటే ఖాళీ ఉంది.
అసిస్టెంట్ మేనేజరా? నేను చస్తే కూర్చోను.
May I come in sir?
Yes.
Sir, manager Aishwarya గారు పిలుస్తున్నారు.
మీకే ఫోన్.
ఇక నాదేముంది, అంతా నీదే.
హలో, మీకే ఫోన్, నాకు కాదు.
ఓ ఫోనా? హలో
సార్, నేను బాలుని మాట్లాడుతున్నాను. బాలు,
ఓ నారాయణమూర్తి గారా? ఆ లెటర్ అందిందా?
మైక్ బాలు సార్.
ఓహో, గోపాలరావా?
మీరు ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి సార్. సార్, నేను ఇక్కడ ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నాను సార్.
ఏంటేమైంది?
నేను నిన్న ఒక ఆవిడికి మైక్ ఇచ్చాను సార్. ఆ మైక్ ఇచ్చాను సార్. ఆవిడ ఇన్స్పెక్టర్ గారు భార్య అట సార్.
ఓహో,
ఏమైందో వాళ్ళు నన్ను ఎరై చేయడానికి వెంటాడుతున్నారు సార్.
పోతే పోన్లేండి, పైన దేవుడున్నాడులే.
ఆ దేవుడు కూడా బలవంతాడు సార్. మీరున్నారు కదా.
ప్రస్తుతానికి లేను.
ఏంటి?
ఏం లేదు.
రాణి, ఈ పేపర్స్ ఇప్పుడే యూరోప్కి ఫ్యాక్స్ చేయి.
Okay madam. Good evening sir.
Good evening.
ఏమైంది బాస్?
ఆఫీసులో ఇంతింత హీల్స్ వేసుకుని పనిచేయకండి, చూడ్డానికి జిరాఫీల్లా కనిపిస్తున్నారు.
What are your plans to launch in India? Um, um, well,
I do this presentation.
Okay.
The cosmetic marketing in India.
నీకు అసలు బుద్ధుందా? అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే ఛీ, నా నోట్లోంచి మాటే రాలేదు.
ఇప్పుడు నీకు అర్థమవుతుందా అప్పుడు నేను ఎందుకు మాట్లాడలేదు? Same problem Nancy. నాకు నోట్లోంచి మాట రాలేదు. ఏమన్నావు నన్ను? సూట్ వేసుకుంటే చాలదు, సూట్ అయ్యే పనులు చేయాలంటావా? నీకు అంతే, సెంట్ వేసుకుంటే చాలదు, డీసెంట్ గా బిహేవ్ చేయాలని తెలుసుకో.
Hi. Join me for the dinner?
No no we both.
No no, he's absolutely free. Take him.